శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. Kouthaa TV వీక్షకులందరికీ కూడా ఈరోజు కార్తీక మాసం మూడవ రోజు శుభాభినందనలు, శుభోదయం. ఈరోజు ప్రతిరోజు మాదిరిగానే మనం కార్తీక మాస మహాత్మ్యాన్ని తృతీయోధ్యాయం మూడవ అధ్యాయాన్ని చెప్పుకుందాము. ఈ ఇందులో ఈ మూడవ అధ్యాయంలో నదీ స్నాన మహిమ గురించి చెబుతాడు వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో. ఈ విధంగా చెబుతున్నాడు, జనక మహారాజా, కార్తీక మాసంలో చేసేటువంటి స్నాన దాన జప తపాదులన్నిటికీ కూడా బహు పుణ్యమైనటువంటి వ్రతములు. అటువంటి సర్వోత్తమమైనటువంటి పుణ్యప్రదములైనటువంటి వ్రతములు ఆచరింపని స్త్రీ పురుషులు లెక్కలేనన్ని సార్లు శ్వానయోనిలో, అంటే శ్వానయోని అంటే కుక్క కుక్క యొక్క జన్మగా జన్మిస్తారు. కార్తీక మాసంలో స్నానము, దానము, వ్రతము, ఉపవాసము మొదలైన వాటిని చేసే శక్తి సామర్థ్యాలు చాలని వాళ్లకు కార్తీక పౌర్ణమి నాడైనా వీటిని ఆచరించవలెను. ఆ విధముగా చేయని వాళ్లకు నీచ జన్మ తప్పదు. దీనికి ఉదాహరణగా చక్కని ఇతిహాసమును చెబుతున్నాను విను అని చెప్పి ఆ వశిష్ఠ మహర్షి జనక మహారాజుతోటి ఈ విధంగా చెప్పాడు. పూర్వము ఆంధ్రదేశములో తపోనిష్ఠుడైనటువంటి బ్రాహ్మణోత్తముడు ఉండేటువంటి వాడు. ఆ విప్రుడు సకల శాస్త్రార్థాలు తెలిసిన వాడే ఉండటం వలన శాస్త్ర జ్ఞానాన్ని ఆచరణలోకి తీర్చుకున్నాడు. సత్యవ్రతము, ఇంద్రియ నిగ్రహము, భూతదయ కలిగినటువంటి ఆ బ్రాహ్మణోత్తముడు చాలా విశేషమైనటువంటి తీర్థయాత్రా శక్తి ఉండటం వలన సకల పుణ్యతీర్థములు సేవిస్తూ దైవ ధ్యానంతో దినం రోజులు గడిపేవాడు. ఒకనాడు ఆ పుణ్యాత్ముడు ఒక తీర్థయాత్రకు వెడుతూ గోదావరి నదీ తీరానికి చేరుకున్నాడు. అక్కడ ఒక పెద్ద మర్రి చెట్టు కింద ముగ్గురు బ్రహ్మరాక్షసులు ఉంటున్నారు. చెట్టు మీద సూదుల్లాంటి వాళ్ళ తల వెంట్రుకలు పైకి లేచి పెద్ద పెద్ద ఈత రూపంలా కనిపిస్తున్నాయి. కుండ కొండ గుహల్లాంటి పెద్ద పెద్ద నోళ్లు తెరుచుకుని హాహా who who హే హే అంటూ భయంకరంగా అరుస్తున్నారు. వాళ్ళ శరీరాలు కారు మబ్బుల కంటే నల్లగా నిగనిగలాడుతూ పర్వతాల్లా గోచరిస్తున్నాయి. పొడుగాటి వాళ్ళ చేతుల నుంచి పదునైన కత్తులు తళతళ మెరుస్తున్నాయి. వాళ్ళ కోరలు, దంతాలు చాలా వికృతంగా ఉన్నాయి. కనులు చింతనిప్పులులాగా కనిపిస్తున్నాయి. వాళ్ళ ఉదరాలు కృషించిపోయి ఉన్నాయి. ప్రాణభయ రక్షణార్థం సకల ప్రాణులు ఆ మర్రి చెట్టుకు ఆరు క్రోసుల దూరం దాటి వెళ్ళిపోయాయి. బ్రహ్మరాక్షసుల భయం వలన మనుషులు గాని, పశువులు గాని, పక్షులు గాని, మృగాలు గాని ఆ ప్రాంతానికి వెళ్ళడం లేదు. ఆ చెట్టు చుట్టూ భయంకరమైనటువంటి ధ్వనులు వినిపిస్తుంటాయి. తీర్థయాత్రలకు పోతూ ఆ మార్గాన పోయే బ్రాహ్మణోత్తమునకు ఆ విషయము తెలియదు.
అది తెలియక కార్తీక మాసమై ఉండటం వలన పవిత్ర గోదావరి స్నానం చేయాలనేటువంటి సంకల్పంతో నదీ తీరానికి చేరుకున్నాడు. విధివశం వలం విధివశం వలన వృక్షాశ్రితులైనటువంటి బ్రహ్మరాక్షసులను చూసి భయపడి వారి హుంకరుంపులు వినే శక్తి లేక చెవులు మూసుకున్నాడు. శరీరమంతా కూడా చెమటలు పట్టేసి నిలువెల్లా వణుకు పుట్టింది. అన్యథా శరణన్నాస్తి అనుకున్నాడు ఆ మహానుభావుడు. జగద్రక్షకుడైనటువంటి విష్ణు భగవానుని మనసారా స్మరించాడు. త్రాహి దేవేశ లోకేశ త్రాహి నారాయణాన్వయ సమస్త భయ నివాసిన్ త్రాహి మాం శరణంగ శరణాగతం అని ప్రార్థిస్తూ రాక్షసుల బారి నుండి తప్పించుకునేటువంటి మానవ ప్రయత్నంగా యథాశక్తిగా పరుగులు పెట్టడం ప్రారంభించాడు. తగిన ఆహారం చాలా కాలానికి లభించిందనేటువంటి పేరాశతో ఉన్నటువంటి ఆ బ్రహ్మరాక్షసులు ముగ్గురు కూడా తరుముకుని వెళ్ళారు. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆ పుణ్యాత్ముణ్ణి సమీపించి అమాంతంగా కబళించాలనేటువంటి దృష్టితో చేతులు చాచి పట్టుకోబోయి బ్రహ్మ తేజస్సుతో సకల ప్రాణుల్ని పునీతం చేయగల శక్తి ఉన్నటువంటి అతని ముఖాన్ని చూసినటువంటి నివ్వెరపోయారు రాక్షసులు. ఆ విధంగా ఏకాగ్రతతో ఏకాగ్రతతో చూడటం వలన వారి పాపాలు వారిని విడిచి పెట్టి పారిపోవడం వలన సజ్జన దర్శన మాత్రమున పుణ్యం ప్రాప్తించడం వలన పూర్వజన్మ స్మృతులు కలిగినాయి. దానితో ఆ ముగ్గురు కూడా విప్రునకు భక్తి శ్రద్ధలతో నమస్కరిస్తూ, మహానుభావ, నీ యొక్క దివ్య దర్శనం మాహాత్మ్యం వలన మా పాపములన్నీ పటాపంచలైపోయినాయి. మీరు రావటం మాకెంతో ఉపకారమైంది. మీ దర్శన భాగ్యం వలన మాకు జ్ఞానోదయమైంది. పుణ్యపురుషులు పరోపకారం కొరకే భూలోకంలో సంచారం చేస్తుంటారు అని చెప్పి పొగిడారు. అల్ప సంతుష్టి కలిగినటువంటి ఆ సద్విప్రుడు శ్రీమన్నారాయణుని దయతో దయకు మనస్సులో వందనాలు అర్పించుకున్నాడు. అతనిలో భీతి తొలగిపోయింది, నిశ్చింత ఏకాగ్రత కలిగాయి. వాళ్లను దయతో చూసి మీకు మేలు కలుగుతుంది నాయన అని చెప్పి ఆశీర్వదించాడు. తర్వాత వాళ్ళ విషయం తెలుసుకోవాలని కుతూహలం కలగటం వలన, నాయనలారా మీరెవ్వరు, మీకు ఇటువంటి జన్మలు ఎందుకు వచ్చాయి? పూర్వజన్మలో మీరు ఎటువంటి పాపములు చేశారు? చేసిన పాపం చెప్పడం వలన కొంతవరకైనా ప్రాయశ్చిత్తం కరు జరుగుతుంది, కొంతవరకైనా తరిగిపోతుంది అని చెప్పి ఆ శ్రీమన్నారాయణుడు మనల్ని అందరినీ కూడా రక్షిస్తాడు నాయనా, మీరు ధైర్యంగా ఉండండి, మీ మీ వృత్తాంతం నాకు చెప్పండి అని చెప్పి చెప్పాడు. సందేహించవద్దు అన్నాడు. అప్పుడు ఆ బ్రాహ్మరాక్షసులు ఈ విధంగా చెప్పారటండి. మొట్టమొదటి బ్రహ్మరాక్షసుడు తన వృత్తాంతముని ఈ విధంగా చెప్పాడు. ఓ మహాత్మా, నేను ద్రావిడ దేశంలో ఉన్నటువంటి సుందరం అనేటువంటి గ్రామానికి చెందినటువంటి బ్రాహ్మణ వంశానికి చెందినవాడను. నాకు గ్రామాధికారం ప్రాప్తించింది. నేను ఆ అధికార గర్వంతో కన్ను మిన్ను కానకుండా కఠినాత్ముడనై కుటుంబ పోషణ యందు ఆసక్తి హద్దులు మీరటం వలన బ్రాహ్మణ ద్రవ్యాన్ని అపహరించి ఉన్నాను. అంతేకాకుండా బంధువర్గానికి అలక్ష్య లక్ష్యం అలక్ష్యం చేశాను. బంధువర్గాన్ని అందరినీ కూడా విస్మరించాను.
అమావాస్య దినం నాడు కూడా సద్బ్రాహ్మణులకు పిడికడు అన్నం కూడా పెట్టి ఎరగను. బ్రహ్మత్వం ఏడేడు తరాల వరకు పీడిస్తుందని తెలుసుకోలేకపోయాను. అది సూర్యచంద్రులున్నంత వరకు పీడిస్తుందనే శాశ్వత సత్యాన్ని గుర్తించలేకపోయాను. ఆ తర్వాత జన్మలో పాపాలు చేసిన చేసినటువంటి పాపాల వలన రౌరవాది నరకములు కొంతకాలం అనుభవించిన తర్వాత అనేక నీచ జన్మలెత్తి పడరాని పాట్లు పడుతూ చివరకు బ్రహ్మరాక్షస జన్మమెత్తాను. ఈ పాపం పోయే ఉపాయం చెప్పి నన్ను ఉద్ధరించండి మహాప్రభో అని చెప్పి నేను ప్రార్థిస్తున్నాను అని చెప్పి ఆ మొదటి బ్రహ్మరాక్షసుడు చెప్పాటండి. తరువాత రెండవ బ్రహ్మరాక్షసుడు తన వృత్తాంతమును చెప్పాడు. విప్రోత్తమ, నేను జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులను ద్వేషించాను. మాతృదేవోభవ పితృదేవోభవ అనేటువంటి ఉపనిషత్ వాక్యాలు పెడచెవిని పెట్టాను. భార్య మాటలు విని ఆమెతో ఇదే లోకం అనుకుని అన్ని విధాలా ఆమెను సంతోషపెడుతూ కన్న తండ్రుల తల్లిదండ్రుల ఆలనా పాలనా కూడా పట్టించుకోలేదు. నేను నేను నా భార్య మృష్టాన్న భోజనాలు చేస్తూ నా తల్లిదండ్రులకు మాత్రం అన్నం పిడికడు అన్నం కూడా పెట్టకుండా బాధ పెట్టాను. బంధుమిత్రులను ఎన్నడూ కూడా ఆదరించలేదు. నేను చేసిన ఆ ఘోర పాపాల వలన నాకు ఈ జన్మ సంప్రాప్తమైంది. నన్ను ఈ అధోజన్మం నుంచి తప్పించి కాపాడుము అని చెప్పినని భక్తిపూర్వకంగా కోరుకుంటున్నానని చెప్పి రెండవ బ్రహ్మరాక్షసుడు తన కథను వివరించాడు. ఇక మూడవ బ్రహ్మరాక్షసుడు తన వివరాలు ఈ విధంగా విశదీకరించి మొదలుపెట్టాడు. ఓ ద్విజోత్తమ, నేను ఒక విష్ణాలయంలో పూజారిగా ఉండేవాడిని. పూజారికి ఉండదగినటువంటి మంచి గుణములలో ఏ ఒక్కటి కూడా నా దగ్గర లేదు. నేను ఉండేది బంతి పవిత్ర స్థలమైనప్పటికీ కూడా నాలో అపవిత్రతే నిండి ఉండేది. అందరూ అక్కడికి వచ్చి పుణ్యాన్ని సముపార్జించుకుంటూ ఉంటే నేను అక్కడ పాపాలు సంపాదించుకున్నాను. నాలో దైవభక్తి లేదు, నాకు దయాదాక్షిణ్యాలు అంతకంటే లేవు. ఎలా ఉంటాయో కూడా తెలిసేది కాదు. ఆత్మస్థుతి, పరనింద ఇటువంటి దుష్కృత్యాలకు వెనుదీయలేదు. కుల స్త్రీలను మానభంగం చేసేవాడిని, పరధనాలను అపహరించేవాడిని, స్వామివారి ఆభరణాలు, భక్తుల దీపారాధనగా ఇచ్చిన నూనె మొదలైన మొదలైనవన్నీ కూడా వేశ్యాగృహాలకు పంపించేవాడిని. స్వామికి చేయవలసినటువంటి నిత్య పూజా నివేదనలు కూడా మానేసి రేయింబవళ్ళు వేశ్యాలోలత్వంతో మునిగి తేలుతూ ఉండేవాడిని. ఆ వేశ్య గృహాలే నాకు దేవాలయాల్లా కనపడుతూ ఉండేవి. శరీర సౌందర్యం అశాశ్వతమని, బ్రహ్మ పదార్థం ఒక్కటే శాశ్వతమని కూడా గ్రహించలేకపోయాను. ఉన్న సంపదంతా కూడా వేశ్యలు హస్తగతం చేసుకుని నాలో సత్తువ సంపదలు ఎండిపోగానే అందరూ కూడా బయటకు నెట్టేశారు. చివరకు దిక్కులేని చావు తెచ్చి నరకంలో నానాయాత్రలు గురయ్యాను. తర్వాత అనేక నీతి జన్మలెత్తి తుదకు ఈ జన్మను పొందాను. మీ దర్శన భాగ్యం వలన నాకు జ్ఞానోదయం కలిగింది. చేసిన పాపాలకు ఎంతో సిగ్గుపడుతున్నాను. పశ్చాత్తాపం వలన కొంత పాపం పోతుందని పెద్దలు చెబుతూ ఉంటారు. నన్ను మీరు ఉద్ధరించగలరనేటువంటి పూర్ణ విశ్వాసం కలిగింది. నన్ను కాపాడే భావం మీ మీద ఉంచాను, దయతో నన్ను కాపాడండి మహాప్రభో అని చెప్పి అని మూడో బ్రహ్మరాక్షసుడు కూడా తన కథను మొత్తం వివరించి చెప్పాడు. ముగ్గురి కథలను విన్న విప్రోత్తముడు ఎంతో జాలిపడ్డాడు. వాళ్ళను ఉద్ధరించడం తన పవిత్ర ధర్మంగా భావించి వాళ్లతో మీరు చేసినవన్నీ మహాపాపములు అని చెప్పడంలో సందేహము లేదు. అందుచేతనే పడరాని పాట్లు పడ్డారు. ఇప్పటికైనా యథార్థాన్ని గుర్తించి పశ్చాత్తాపపడుతున్నందుకు నేను ఎంతో సంతోషిస్తున్నానయ్యా. ఇక మీకు భయం లేదు, మీకు నీచ జన్మల నుండి విముక్తిని కలిగిస్తాను. శ్రీమన్నారాయణుడు మనకు తోడుగా నీడగా ఉంటాడు అని చెప్పి వాళ్ళను వెంట పెట్టుకుని కావేరీ నదీ తీరం చేరుకున్నాడు. అది కార్తీక మాసం అవటం చేత ఉపవాసం చేసి కావేరిలో స్నాన జపాలు కావించి వ్రతం పూర్తి చేసి ఆ వ్రత ఫలితాన్ని బ్రహ్మరాక్షసులకు ముగ్గురుకు ధారపోశాడు. ఆ ప్రతిఫలం వలన బ్రహ్మరాక్షసులు విముక్తి పొందారు. అందుచేత కార్తీక మాసంలో కావేరీ నదీ తీరంలో స్నానం చేసినటువంటి గారు కానీ వ్రతాలు ఆచరించేటువంటి వారికి కానీ సకల పాపములు కూడా తొలగిపోయి పదివేల వాజపేయాలు చేసినటువంటి పుణ్య ఫలితము ఆ విధంగా చే ప్రాప్తిస్తుంది సుమా. ఆ విధంగా చేయటానికి నిర్లక్ష్యం చేసిన వాళ్ళు అనేక నీచ జన్మలకు గురయ్యి తుదకు నీచాతి నీచమైనటువంటి శూకర జన్మమెత్తి అంటే పంది జన్మమెత్తి అనంతరము బ్రహ్మరాక్షసులవుతారు. స్త్రీ పురుష భేదం లేకుండా బ్రాహ్మణేతరులు, బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు అనేటువంటి భేదం లేకుండా అందరూ కూడా కార్తీక మాసంలో కావేరి, గోదావరి, కృష్ణా మొదలైన పుణ్యనదులలో అవకాశం చిక్కిన దాని యందు స్నానం చేసి నక్తము మొదలైన వ్రతములు చేయాలి. ఇది స్కాంద పురాణోక్త కార్తీక మహాత్మ్య తృతీయోధ్యాయ సమాప్తః. లోకా సమస్తా సుఖినో భవంతు.